అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ 96, సిటీ మార్కెట్, Guntur. మా దగ్గర పట్టు, ఫ్యాన్సీ సిల్క్ సారీస్ అనమాట. హోల్సేల్ అండ్ రీటైల్ వస్తాయి అనమాట, లభిస్తాయి అనమాట. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేప్పుడు కాటన్ సారీస్ అండి.
ఓకే, సో ఈ రోజు అయితే మనం వీడియో చేస్తున్నామండి. ప్రీవియస్గా కూడా మనం ఈ షాప్ నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేస్తామండి. మంచి కలెక్షన్ ఉంటుంది. ప్రైస్ అయితే the best price అండి. రీసెల్లర్స్కి కూడా మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనేది వీరి దగ్గర నుంచి ఇలా క్యాట్లాగ్ ఐటమ్స్ అయినా, కాటన్ శారీస్ అయినా, పార్టీ వేర్ శారీస్ అయినా కూడా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. సో ఈ రోజు స్పెషల్ ఏంటంటే కాటన్ శారీస్ అన్నమాట.
అవును మేడం. ఫస్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి without blouse saris madam.
So without blouse. Okay, సో summer start అయిపోతుంది కదండి.
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
సో ప్రీవియస్గానే మనం ముందుగా శారీస్ని ఇలా మన బడ్జెట్లో హ్యాపీగా తీసేసుకోవచ్చండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే వితౌట్ బ్లౌజ్ వచ్చినటువంటి శారీస్ చేస్తున్నాను. సో శారీ పన్నా అయితే పక్కాగా మనకు 5.5 మీటర్ అయితే ఉంటుంది.
ఇది పళ్ళు 5.5 మీటర్ వస్తుంది మేడం.
ఓకే, పళ్ళు ఈ విధంగా వస్తుందండి, గ్రాండ్ పళ్ళు.
5.5 వస్తుంది. ఎస్ మేడం.
So we colour options one by one చూద్దాము.
అంటే ఒకటే డిజైన్ 4 4 వస్తాయి మేడం.
ఓకే ఓకే
ఈ ఫస్ట్ చూపించేవాటికి వితౌట్ బ్లౌజ్లోనే
ఓకే, ఇవి 4 కలర్స్ అండి.
4 కలర్స్ వస్తాయి మేడం.
నైస్ నైస్.
అలా చూపిస్తాను.
ఓకే, ఎలా అండి కాస్ట్ ఎట్లా?
255 madam.
255 rupees, the best price అండి. 255 రూపాయలకి వితౌట్ బ్లౌజ్లో ఉన్నటువంటి కాటన్ శారీ అండి. సో ఏదైనా మనం కాంట్రాస్ట్ కలర్ కావచ్చు, సెల్ఫ్ బ్లౌజ్ అనేది ప్యారప్ చేసుకోవచ్చు అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, అండ్ ఇది మనకు బాందిని డిజైన్ వస్తుంది. డిజైన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నటువంటి డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ మరొక beautiful colour combination, next beautiful sari. And మరొక ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి, green and maroon colour combination, sapota colour with Rama green colour combination. So ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ లో ఉన్నటువంటి శారీస్.
ఇంకా ఉన్నాయి మేడం.
కలర్స్ కూడా ఇంకా మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మెజంతా కలర్ అండ్ మరొకటి టమాటో కలర్, పెసర గ్రీన్.
వితౌట్ బ్లౌజ్లో ఇంకో డిజైన్ కూడా ఉంది మేడం, ఇంకో కలెక్షన్ కూడా ఉంది.
ఆహాహా, ఓకే. సో ఇప్పటికే బోల్డ్ అనే డిజైన్స్ చూపిస్తున్నారు, బట్ మోర్ డిజైన్స్ అనేది కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
అందుకని
అండ్ మరొక సూపర్ కలర్
ఎందుకంటే ఎక్కువ మంది వితౌట్ బ్లౌజ్ శారీస్ అడుగుతున్నారు మేడం, అందుకని అయ్యే ఎక్కువ చూపిస్తున్నాను.
ఓకే, ఆహా, nice nice. Okay, nice. Okay, super అండి, చాలా బాగుందండి శారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఎస్ మేడం.
మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి వితౌట్ బ్లౌజ్ లో, అది కూడా చూద్దాం. సో కాటన్ శారీస్ వితౌట్ బ్లౌజ్ లో ఉన్నటువంటి మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు లాస్ట్ వరకు అర్థమవుతుందండి. మ్యాంగో ప్యాటర్న్ తో ఉన్నటువంటి డిజైన్ అయితే వస్తుందన్నమాట. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి.
ప్రతిదానికి అది మేడం.
చాలా బాగుంది శారీ అయితే, మంచి bright colour combination.
ఇవి వచ్చేప్పటికి 30 30 రకాల డిజైన్ వస్తాయి madam.
Okay, 30 saris 30 designs వస్తాయి, 30 colours కూడా వస్తాయి.
Yes madam. Yes madam.
Okay,
Price variation కూడా కొంచెం 265 మేడం ఇది.
ఇది 265 రూపీస్ వితౌట్ బ్లౌజ్ లోనే.
ఎస్ మేడం, వితౌట్ బ్లౌజే మేడం.
ఓకే, ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ వస్తుంది అనమాట.
Yes madam.
ఓకే, మరొక కలర్ కాంబినేషన్ అండి, మంచి yellow colour combination, tomato pink colour combination.
డార్క్ మస్టర్డ్ అండి. అండ్ ఇది మంచి లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఎక్సలెంట్ అండి. శారీస్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. Pink colour. So మీకు ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాం కదా, మాకు ఎలా అండి అని మీరేం గాబరపడక్కర్లేదు. ఎందుకు అని అంటే స్క్రీన్ షాట్ తీయండి. ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసి నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Yes madam.
ఇంకా మీకు బల్క్ ఐటెం కావాలి, రీసేల్ పర్పస్ బల్క్ ఐటెం కావాలి అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మీరు ఏదైనా కావాలి అన్నట్లయితే ఫొటోస్ కూడా మీకు సెండ్ చేయడం జరుగుతుందండి.
Yes madam.
ఇంకా మీరు Guntur కి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం Guntur సిటీ మార్కెట్లో ఉంటుందండి షాపు. షాప్ని విజిట్ చేయండి. అడ్రస్ అంతా కూడా క్లియర్గా నేను డిస్క్రిప్షన్లో మీకోసం నేను మెన్షన్ చేస్తున్నాను. ఫర్దర్ డీటెయిల్స్ ఏదైనా కావాలి అంటే ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ సార్ నంబర్ అండి, మీరు ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు.
ఇవి మేడం.
సో ఇవన్నీ కూడా మనకు వితౌట్ బ్లౌజ్లో వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. 265 రూపాయలు మాత్రమే ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
మేడం
అండ్ మరొక సూపర్ శారీస్ అండి, కాటన్ శారీస్లోనే విత్ బ్లౌజ్ వచ్చినటువంటి శారీస్.
ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
అన్ని శారీస్ ఓపెన్ చేయటం అంటే పాసిబుల్ కాదండి. సో మీరు కూడా అర్థం చేసుకోండి. చాలా మంది
పళ్ళు మాత్రం రిచ్ పళ్ళులో వస్తాయి మేడం, పెద్ద పళ్ళులో వస్తాయి.
పళ్ళు చూపించట్లేదు, బ్లౌజ్ ఎలా చూపించట్లేదు అంటున్నారు. సో ఏంటంటే
ప్రతిదానికి పళ్ళు ఉంటుందని అవగాహన కోసం చూపిస్తున్నాను అంతే.
అంతే అండి, ఎలా వస్తుంది అనే మీకు ఒక ఐడియా కోసం అనమాట.
ఇదిగో madam blouse part.
Okay, blouse ఇదే అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. బోర్డర్ ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.
Yes madam.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
299 madam.
299.
Yes madam.
Okay okay, 265కి మీకు వితౌట్ బ్లౌజ్ ఉందండి.
With blouse sarees.
299కి మీకు విత్ బ్లౌజ్ లో వస్తుంది అనమాట శారీ.
Yes madam.
ఇది మంచి పింక్ కలర్ కాంబినేషన్, సంపంగి colour combination, orange and green colour combination.
ఇవి 2 2 designs వస్తాయి మేడం, అందుకని చూపిస్తున్నాను మేడం, చూడండి.
ఆహా, నైస్. ఓకే, నెక్స్ట్ కలర్ మరొక beautiful colour, bandhani design, sorry batik design అండి, సర్కిల్స్ టైప్లో వచ్చింది. అండ్ మరొక అంటే ఒక్కొక్క డిజైన్కి 2 కలర్స్ ఉంటాయి.
Yes madam.
Okay okay, వర్లీ ఆర్ట్ వస్తుందండి ఈ శారీకి.
ఇది వర్లీ
సో ఇలా మనకు బోర్డర్లో ఏ కలర్ అది బ్లౌజ్ వస్తుంది.
ఇలా 2 2 వస్తాయి మేడం. బ్లౌజ్ వస్తుంది మేడం.
మరొక కలర్ కాంబినేషన్, మరొక beautiful colour. Next maroon and green colour combination.
ఒక్క నిమిషం, ఏమనుకోకండి మేడం, పార్టీ
So maroon and green colour combination అండి.
ఇవి వచ్చే డబుల్ ఉన్నాయి మేడం.
ఓకే, నైస్, సూపర్ అండి.
ఇంకంతే మేడం.
ప్రైస్ అయితే మీకు 299 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
విత్ బ్లౌజులే మేడం.
అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి, కాటన్ శారీస్లోనే విత్ బ్లౌజ్లోనే మరొక డిఫరెంట్ ఐటమ్ అనమాట. పిచ్వై ప్రింట్స్ అండి. కౌ ప్యాటర్న్ ప్రజెంట్ చాలా ట్రెండింగ్ ఉంది. With bandhani design, small bandhani design తో వస్తుంది.
పళ్ళు పాటు
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్ కలర్.
ఇవి కూడా అంతే మేడం, 2 2 డిజైన్స్ వస్తాయి.
ఆహా, ఒక డిజైన్కి 2 కలర్స్, 2 కలర్స్ వస్తాయి.
ఏదైనా 2. Yes madam.
Price అండి?
319 madam.
ఆహా, 319 rupees.
3 19 rupees.
Okay, 319 అండి.
Yes madam.
Okay, ప్రతి డిజైన్లో కూడా మనకు 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఓకే, సో ఇది కూడా సార్ చెప్తున్నారు 30 డిజైన్స్ వస్తాయండి, 30 శారీస్ వస్తాయండి అంటున్నారు.
Yes madam.
So colours అయితే చాలా బాగున్నాయండి.
ఇదిగోండి madam designs.
That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుందన్నమాట. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక super sari and next beautiful colour and మరొక బ్యూటిఫుల్ శారీ అండి. Okay, nice.
ఇదిగోండి మేడం, మొత్తం 2 2 వస్తాయి.
Okay okay, border change చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తుంది అనమాట.
అదే
సో ఏదైనా కూడా మీకు 319 రూపాయలు మాత్రమే ఉంటుందన్నమాట. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. ప్యూర్ వైట్ కావాలంటే వైట్లో అండి ఈ శారీ.
వైట్లో ఉంది మేడం.
ఇది కూడా మనకు వైట్ ప్యాటర్న్లోనే వచ్చింది. సో క్వాలిటీ అయితే బాగుంటుందండి, అందులో మీకు డౌటే అక్కర్లేదన్నమాట. సో రీసేల్ పర్పస్ ఎవరైనా బల్క్ కావాలండి మాకు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. మరొక సూపర్ డిజైన్ అండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండ్ మరొక super sari. Okay,
ఇదిగోండి మేడం,
nice. Okay ఓకే, ప్రతి శారీస్లో కూడా 2 డిజైన్స్, ఒక డిజైన్కి 2 కలర్స్ అయితే ఉంటాయన్నమాట.
ఇట్లా 2 2 డిజైన్స్ వస్తాయి. Yes madam. Yes madam. అదే
ఓకే అండి, 319 రూపాయలు మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీటిల్లోనే మరికొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
చూపిస్తాను మేడం.
సో సేమ్ ప్రైస్లో మరొక డిఫరెంట్ డిజైన్స్ అండి.
అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మేడం ఒకసారి.
ఓకే, వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తారు. సో అన్నీ చూపించడం అంటే కష్టం అండి, అర్థం చేసుకోండి మీరు కూడా.
ఇది కూడా అంతే madam.
అండ్ ఇది మనకు పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళులే వస్తాయండి, ప్రతి దానికి కూడా పెద్ద పెద్ద పళ్ళులు అయితే వస్తాయన్నమాట.
Yes madam.
నైస్.
Same self
blouse ఇలా వస్తుంది. okay
blouse madam. ఇంకా అందులో డిజైన్ చూపిస్తాను.
ఓకే, ప్రతి డిజైన్లో కూడా 2 కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. ప్రైస్ అయితే 319 రూపాయలు మాత్రమే ఉంటుంది. రీసేల్ పర్పస్ బల్క్ కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయి, అది అర్థం చేసుకోండి.
మామూలుగా 325 పెట్టాలనుకున్నాం మేడం, ఇంకా ఇంకా తగ్గించేసేసాము. ఇంకా 319 పెడదాంలే అని చెప్పేసేసి, అందులో మా ఎంతలో ఏం లేదని చెప్పేసేసి
ఓకే ఓకే, ఆహాహా. సో ప్రాఫిట్ అనేది బేసిక్గా ప్రాఫిట్ కూడా లేకుండా అండి.
ఏం లేదండి మేడం.
సో ఏంటంటే మీకు కూడా ఒక మంచిగా హెల్ప్ అవ్వాలి, లేకపోతే మీ బిజినెస్కి కూడా ఏదో ఒక విధంగా హెల్ప్ అవుతారు అనే ఉద్దేశంతో అనమాట.
అందుకనే
సో రీసేల్ వాళ్ళు ఏంటంటే హ్యాపీగా రండి, విజిట్ చేయండి. ఈ ఐటమే కాదండి, కాటన్లోనే కాదు, సిల్క్లో అయినా అండ్ ఫ్యాన్సీలో అయినా కూడా, పట్టు శారీస్లో కూడా మీకు నచ్చిన శారీస్ని మీ బడ్జెట్లో హ్యాపీగా తీసుకెళ్ళొచ్చు.
ఉండండి.
అండ్ రాలేము దూరం ఉన్నాం అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. అండ్ మరొక సూపర్ డిజైన్, ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది.
ఇట్లా ఫ్లేవర్ madam.
Nice. And next beautiful colour and మరొక బ్యూటిఫుల్ శారీ. ఓకే,
మ్యాంగో బుట్టి.
నైస్.
ఇది కూడా సన్న పొడి డిజైన్.
ఓకే, నెక్స్ట్ శారీ అండి, Kalamkari pattern.
Yes madam.
Okay,
ఇంతే మేడం.
నైస్, సూపర్ అండి. చూసారు కదా ఈ రోజు వీడియోలో మంచి కాటన్ శారీస్లో that cost చాలా తక్కువ కాస్ట్ నుంచి మనమైతే వీడియో షేర్ చేసామండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అంతే.
మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.